కొన్నిసార్లు ఆలస్యం కావచ్చేమో, కానీ పర్ఫెక్ట్ టైంలో మాత్రం శబాష్ అనక తప్పదు. ఎస్, ఇప్పుడు అదే జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ చేయని పని, తాజాగా కూటమి ఎప్పుడూ చేయని పని మొదటిసారిగా జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం pawankalyan తాజాగా జగన్ను ప్రశంసించేశారు. జగన్ చేసిన పనికి కితాబ్ ఇవ్వకుండా ఉండలేనంటూ కూడా సంచలన బాంబు పేల్వడమే కాదు, వాస్తవానికి చాలా దగ్గరగా ఉంటూ రాజకీయాలు చేసే మనిషిగా పవన్ తన అడుగులు ఉంటాయనేది మాత్రం క్లియర్ కట్గా ఈరోజు చెప్పడం జరిగింది. ఎందుకు, ఏం జరిగిందంటే, తాజాగా pawankalyan గారు ఈరోజు ఒక పర్యటనకు వెళ్ళారు. ఆ పర్యటనలో ప్రాజెక్టును చూశారు. ఆ ప్రాజెక్ట్ ఏంటి, ఏం జరిగింది పూర్తిగా చూద్దాం రండి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కర్నూలు జిల్లాలో ఒక అద్భుతమైన విద్యుత్ ప్రాజెక్టును తీసుకొచ్చారు. అదే గ్రీన్ కో ప్రాజెక్ట్. దీని ప్రత్యేకత ఏందయ్యా అంటే, ఒకేసారి సౌర వనర హైడ్రల్ అంటే నీటి ద్వారా విద్యుత్ ఉత్పత్తిని చేయడం అన్నది ఇది ఇక్కడ ప్రత్యేకత అన్నమాట. దేశంలో ఇలాంటి ప్రాజెక్ట్ ఎక్కడ కూడా లేదు. అతిపెద్ద ప్రాజెక్టుగా మామూలుగా విద్యుత్ వినియోగం తక్కువగా ఉన్న సమయంలో సోలార్ ఈ పవర్ విద్యుత్ ద్వారా నీటిని పైకి పంపు చేసి విద్యుత్ డిమాండ్ తక్కువగా ఉన్నప్పుడు మూడో సౌర పవర్తో హైడ్రల్ నడిపించి నీటి ద్వారా కూడా మళ్ళా విద్యుత్తుని ఉత్పత్తి చేసి అందించడం అన్నది ఇది ప్రాజెక్టు యొక్క గొప్పదనం. ఈ అతిపెద్ద ప్రాజెక్టు రెండు వేల ఇరవై రెండు మే నెలలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి సాక్షిగా దీన్ని ప్రారంభించారు. ఆ సమయంలో ఈ పెద్ద ఎత్తున విమర్శలు చేశారు ప్రత్యర్థులుగా ఉన్న ఈ జనసేన పార్టీ pawankalyan, chandrababu నాయుడు గారు. pawankalyan గారికి ఆయన చేసిన విమర్శలు ఇవి తప్పు అనేది ఇదిగో ఇప్పుడు కల్లారా చూస్తే కానీ అర్థం కాలేదు. ఇవన్నీ కూడా అక్రమం, అటవీ భూములు లాగేసుకున్నారు, అటవీ భూముల్లో కట్టారు, చాలా ఉల్లంఘనలు ఉన్నాయి. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి అవినీతి ఆరోపణలు ఇవన్నీ సాధారణంగా కూడా విపరీతంగా ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాకముందు మనకు వినిపించాయి. ఎప్పుడైతే వైసీపీ అధికారంలో ఈ కార్యక్రమాలన్నీ ప్రారంభిస్తే, కానీ ఇప్పుడు ముఖ్యమంత్రిగా డిప్యూటీ సీఎం హోదాలో pawankalyan గారు, ఆ శాఖ pawankalyan గారి దగ్గరే ఉంది కదా, మరి ఆయన రాగానే ఆ ప్రాజెక్టులో ఉల్లంఘన జరిగాయని, అటవీ భూముల్ని ఆక్రమించారు, పర్యావరణ ఉల్లంఘనలు జరిగాయి అంటూ విచారణకు ఆదేశించారు. ఈ ఫైల్ను తెప్పించుకున్నారు. కానీ ఆ రిపోర్ట్లు తెప్పించుకుని అంత గొడవ చేసిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇప్పుడు ఏకంగా శబాష్ అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎస్, తాజాగా ఈ మొత్తం ప్రాజెక్టు దగ్గరుండి చూసిన పవన్ కళ్యాణ్కు మాటలు రావడం లేదు. డిప్యూటీ సీఎం హోదాలో ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళి ఈరోజు మాత్రం అసలు అద్భుతం, అసలు ఇండియాలోనే ఇలాంటి ప్రాజెక్టే లేదు అంటూ ఇంత తక్కువ సమయంలో ఇలాంటి ఒక అద్భుతమైన ప్రాజెక్టును నిర్మించారంటే చాలా గొప్ప విషయం అంటూ అందరి ముందు pawankalyan అభినందనలు కురిపించేశారు జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ మీద.
ఎప్పుడో రాళ్ళు రప్పలు, కనీసం దారి కూడా లేదు ఇక్కడ. నేను హెలికాప్టర్లో వచ్చి చూస్తూ ఉంటే ఇక్కడికి దారి కూడా సరిగ్గా ఉన్నట్టు కనిపించడం లేదు. అలాంటి చోట ఈ రాళ్ళు రప్పలు ఇంత ఒకే అద్భుతమైన ప్రాజెక్టు మీరు ఊహించనిది కట్టారు అంటే చాలా గొప్ప విషయం అంటూ పవన్ ప్రశంసించారు. ఏ రేంజ్లో ఆయన మాటలు ఉన్నాయి అనేది ఒక్కసారి మీరే వినే ప్రయత్నం చేయండి.
కూర్చొని రివ్యూ చేయడానికి, సైట్లో కూర్చొని రివ్యూ చేయడానికి, ఒకవేళ ఏదన్నా ఒక వైలేషన్ ఏదన్నా ఉన్నా కానీ యాజ్ ఆన్ టుడే నాకు ఇది డిపార్ట్మెంటల్ ఇష్యూ, ఇది అది సార్ట్అవుట్ చేసుకుంటే అసలు అది కూడా ఉండదు. బట్ నాకు అనిపించింది అంటే ఏ మాత్రం ఇష్యూ లేకుండా ఈ స్థాయికి ప్రాజెక్ట్ని తీసుకురాగలిగారంటే నిజంగా it's they have done a commendable job. Me team చాలా అద్భుతం చేశారు. అంటే అంటే సైజ్ ఆఫ్ the project అంటే నాకు మొత్తం చూస్తా ఉంటే మన భారతదేశంలో ఈ స్థాయి ప్రాజెక్ట్ ఎక్కడ లేదు. అమెరికాకి వెళ్ళిన ఎక్కడ వెళ్తే హూవర్ డ్యామ్ చూస్తే నాకు అది ఆ స్థాయికి అనిపించింది, చాలా ఓవర్వెల్మింగ్ అనిపించింది, చాలా అద్భుతంగా చేశారు అనిపించింది. That shortest time possible, చాలా అతి అత్యంత తక్కువ వ్యవధిలో చాలా అద్భుతంగా నిర్మించారు. ఇది it's great work. దీన్ని భవిష్యత్తులో ఇంక్లూడింగ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా నేను మా ఉన్నతాధికారులతో మాట్లాడి ఇది చాలా గొప్ప సైట్ సీయింగ్ ప్రాజెక్ట్ అయిపోద్ది ఇది. అలాగే ఇది చాలామంది ఒక గ్రేట్ ఎడ్యుకేషనల్ టూర్ అవుతుంది ఇది. అలాగే బోల్డంత ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఈ పర్టికులర్ ప్రాజెక్ట్ ఇది ఫుల్ ఫ్లెజ్డ్గా ఇంకొక కొద్ది కొంత సమయంలో, తక్కువ సమయంలో ఇది ఆపరేషన్ వచ్చినప్పుడు అవసరమైతే ఇది విదేశాలకు కూడా మనం ఎగువ దీన్ని అమ్మి దీనివల్ల మనకి చేసి దానివల్ల మనకి ముఖ్యంగా ఫారెన్ ఎక్స్చేంజ్ రెవెన్యూ కూడా దేశానికి వచ్చే బలమైన అవకాశాలు ఉన్నాయి.
రైట్, విన్నారు కదా. ఆఫీసుల్లో కూర్చొని రివ్యూ చేయడానికి, సైట్లో కూర్చొని రివ్యూ చేయడానికి చాలా తేడా ఉందని. నాకు ఇదంతా తెలీదు ఏంది ఏంటి అనేది, కానీ ఈ ప్రాజెక్ట్ వల్ల చాలామంది ఉపాధి లభించబోతుంది అనేది మాత్రం నిజంగా ఒక గొప్ప విషయం. భారతదేశంలోనే ఈ స్థాయి ప్రాజెక్ట్ ఎక్కడా లేదు అంటూ ఓవరాల్గా చాలా అద్భుతంగా అనిపించిందంటూ pawankalyan చెప్పుకొచ్చారు. ఇది రాబోయే రోజుల్లో ఒక గ్రేట్ ఎడ్యుకేషనల్ టూర్ అవుతుందని, ఇది ఒకటి రెండు చిన్న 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 చిత్కా ఏదైనా పనులు ఉంటే, ఏదైనా ఇబ్బంది కార్యక్రమాలు ఉంటే గవర్నమెంట్ సహకరించి దీన్ని ఆ చిన్నపాటి లోపాలు కూడా లేకుండా చూసి కరెక్ట్ చేయాలని ఆ మనసారా కోరుకుంటున్నానని. ఎందుకంటే పదివేల కోట్లు పెట్టుబడి పెట్టిన తర్వాత ఒక కర్నూలు, ఒక నంద్యాల కాదు, andhra pradesh రాష్ట్రానికే కాదు, ఏకంగా భారతదేశానికి ఇది చాలా అద్భుతమైన పేరు తీసుకొచ్చే ప్రాజెక్ట్ అవుతుందని. హెలికాప్టర్లో ఈ రాళ్ళు రప్పలు ఆయన చూసి ఏ ప ఏ పదివేల మందికి ఉద్యోగం చూడగలిగాడు కదా, ఒక నలభై వేల మందికి ఈరోజు చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎక్కడో అసలు దారి కూడా లేని ఈ ప్రాంతంలో హెలికాప్టర్లు తిరుగుతుంటే ఏదో రాళ్ళు రప్పలు కనిపిస్తుండే, కానీ ఆ రాళ్ళు రప్పల్లో కూడా నలభై వేల మందికి దాదాపు భవిష్యత్తులో ఇంకో పదివేల మందికి డైరెక్ట్ ఉపాధి కల్పించడం, ఇవన్నీ ఈ రాళ్ళ రప్పల్లో ఉన్నది అని గ్రహించిన ఆ వ్యక్తికి నిజంగా ఆ గ్రీన్ కో యాజమాన్యాన్ని కూడా మనసా వాచ ఇక్కడ ఆనందం వ్యక్తం చేశారు. ఏదేమైనా pawankalyan చెప్పడమే కాదు, గ్రీన్కో కంపెనీ తీసుకురావడం జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు తీసుకున్న ఒక అద్భుత నిర్ణయాలలో ఇదిగో ఇలాంటి నిర్ణయాలు ఎన్నో ఉన్నాయి. రాష్ట్రానికి మేలు జరుగుతుందన్నది కాదు, దేశంలోనే మన ప్రాజెక్టు గురించి చర్చ జరగాలి అన్న ఇంటెన్షన్ జగన్లో మొదటి నుంచి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తారు, ఏదైనా చేస్తే బలంగా చేయాలా, లేకపోతే సైలెంట్గా ఉండాలి. అంతేగాని ఈ సగం సగం మాత్రం కరెక్ట్ లేకుండా చేసే ప్రయత్నం చేయకూడదు. ఎందుకంటే ఏది చేసినా కొన్ని లక్షల మందికి ఉకా ఉపాధి, కొన్ని వేల మందికి కడుపు నింపే కార్యక్రమమే జరుగుతుంది. భవిష్యత్తులో రాష్ట్రం దేశానికి ఇలాంటివి ఉపయోగపడాలి అంటుంటారు. అచ్చం ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ అలాగే ఉంది. ఇక pawankalyan ఇక్కడ ఒక మాట చెప్పారు, నలభై మూడు లక్షల ఇళ్లలో ఒక రెండు వందల యూనిట్ల చొప్పున రోజుకి వాడుకుంటే నలభై మూడు లక్షల ఇళ్ళకి ఇది ఈ ప్రాజెక్ట్ డైరెక్ట్ పవర్ ఇవ్వగలదట. అంటే నెలకి రెండు వందల యూనిట్లు. అలాగే ఇక అగ్రికల్చర్ లోడు గురించి వస్తే ఈ అగ్రికల్చర్ అగ్రికల్చరల్ లోడు రాష్ట్ర వ్యాప్తంగా యాభై పర్సెంట్ మొత్తం అగ్రికల్చర్ లోడును ఈ ప్రాజెక్ట్ ఒక్కటే తీర్చగలదు. అంటే దీని సామర్థ్యం ఎంతుందో అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి గొప్ప ప్రాజెక్టులు మన రాష్ట్రంలో ఉండడం గర్వకారణం. వీటికి అనుకూలంగా పనిచేసిన ప్రభుత్వానికి, బాధ్యతారహితంగా ముందుకు అడుగులు వేసిన వీళ్ళందరికీ కూడా నిజంగా గ్రేట్ అని pawankalyan కితాబ్ ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా మంచి చేసే లక్షణం జగన్కు ఉన్నప్పుడు ఆ మంచి పది మందికి పంచే గుణం కూడా ఉండాలి. అలా లేనప్పుడు కూడా ప్రత్యర్థులుగా వాళ్ళు ఫెయిల్ అయినట్టే. pawankalyan పిచ్చి ఆరోపణలు చేయడం మానేయాలి. ఇప్పటికైనా వాస్తవం తెలుసుకోవాలి. chandrababu పక్కన ఉండి అక్కడ రాజకీయాలు చూస్తున్నావు. ఇప్పుడు కాస్త జగన్మోహన్ రెడ్డి గారి గతంలో చేసిన పనులను వాటి గురించి కూడా విశ్లేషించు. అవినీతి ఉంటే బయటపెట్టు, లేకపోతే ఇదిగో ఇలా అభినందించి శభాష్ అని చెప్పు. అడుగడుగునా శభాష్ అనే పరిస్థితులు రాబోయే కాలంలో పవన్కు ఎన్నున్నాయో చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.